ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిన మనం ఒక మూడు భాగాలుగా ఉండే ఒక చక్కని పాఠం నేర్చుకుందాం. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమించకపోవటం అంటే ఏంటి? దేవుణ్ణి ప్రేమిస్తే మనకేంటి లాభం? దేవుణ్ణి ప్రేమించకపోతే మనకేంటి నష్టం? దేవుణ్ణి ప్రేమించే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? విషయాలన్నీ కూడా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. దేవుణ్ణి ప్రేమించటం అంటే ఏంటి? ఆయన ప్రేమిస్తే మనకేంటి? దేవుణ్ణి ప్రేమించకపోవటం అంటే ఏంటి? ప్రేమించకపోతే మనకేంటి? దేవుణ్ణి ప్రేమించే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? ప్రేమించని వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? ఇవి మనం ప్రాముఖ్యంగా నేర్చుకోవాల్సినటువంటి పాఠం ప్రియులరా. మొదటి విషయం ఆలోచన చేద్దాం. అసలు దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి? మా దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటో బ్రదర్స్ సిస్టర్స్ మీకు ఏం తెలుసు చెప్పండి ఒకసారి. అసలు దేవుని ప్రేమించడం అంటే ఏమనుకుంటున్నారు? దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటి అర్థం? తెలిసిన వాళ్ళే చెప్పండి. దేవుని ఆజ్ఞలను గైకొనడం దేవుణ్ణి ప్రేమించడం. అసలు లేటే లేకుండా చెప్పేశారు కదా. సరే, మంచిది. దేవుడి ఆజ్ఞలు గైకొనడం అంటే ఏంటి అర్థం? దేవుని ఆజ్ఞలు గైకొనడం అంటే ఏంటి అర్థం? ఇప్పుడు ఒకసారి జాగ్రత్తగా ఆలోచన చేస్తూ ముందుకు సాగుదాం. యేసు ప్రభులు వారు తనకు ఇష్టమైనటువంటి శిష్యుల్లో మరింత ఇష్టమైనటువంటి ఒక శిష్యుని ఒక ప్రశ్న అడిగాడు. ఏమని చూద్దాం. యోహాను సువార్త 21వ అధ్యాయం. యోహాను సువార్త 21వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభులు వారు ఏమని మాట్లాడుతున్నాడో చూద్దాం. 15వ వచనం నుండి. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం నుండి చూడగలిగితే,
భోజనము చేసిన తరువాత
వాళ్ళు భోజనం చేసిన తర్వాత యేసు ప్రభులు వారు మాట్లాడుతున్నారు.
యేసు సీమోను పేతురును చూచి,
నిజంగా ప్రభు టైమింగ్ చాలా అద్భుతమైన టైమింగ్. పుష్టిగా భోజనం చేసిన తర్వాత ప్రభు చూడండి ఏం చేశాడు? భోజనం చేసిన తర్వాత యేసు సీమోను పేతురును చూచి, యోహాను కుమారుడు అయిన సీమోను, ఈ మాట భోజనానికి ముందు అడగచ్చు కదా ప్రభు, భోజనం చేస్తూ ఉండగా అడగచ్చు కదా. చాలామంది భోజనం చేస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు కదా, భోజనం చేస్తూ తిట్టుకుంటూ కొట్టుకుంటూ కూడా తింటారు తెలుసు చాలామంది. అది పద్ధతి కాదు. ప్రభుకు తెలుసు ఆ విషయాలన్నీ, ఆ మెలకువలన్నీ ప్రభుకు తెలుసు మహనీయుడికి. భోజనమైన తర్వాత సీమోను పేతురుని మాట్లాడితే ఏమంటున్నాడంటే, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించు. Same question, same question. అక్కడ యోహాను కుమారుడైన సీమోను అని కాకుండా మీ పేరు పెట్టుకొని మనల్ని అడిగినట్టు, సీమోను అంటే సైమన్ అని అడిగినట్టు కాకుండా లాజరస్ అని నన్ను అడిగినట్టు, ఇంకొక లాజర్ని అడిగినట్టు, మిమ్మల్ని అడిగినట్టు పెట్టుకొని క్వశ్చన్ చేసుకొని చూస్తే, ఆ మాట అడిగినప్పుడు సీమోను పేతురు అంటున్నాడు ఏమనంటే, yes yes my Lord, I love you అన్నాడు ఆయన. నేను నిన్ను ప్రేమించినానని, బా I love you అని కాదు చెప్పింది ఆయన, నేను నిన్ను లవ్ చేస్తున్నానని నీకు తెలుసు అన్నాడు. నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు ప్రభు అన్నాడు. సో ఇట్లాంటి ప్రపోజల్స్, ఇలాంటి ఆన్సర్స్ చేశారనుకోండి, అంత సులభంగా అటువైపు నుంచి రెస్పాన్సెస్ వేరే విధంగా ఉంటాయి. అంత జనరల్గా రావు ఆన్సర్స్. మనల్ని కనుక ఎవరో ఒకరు భార్యో భర్తో అమ్మో నాన్నో తోబుట్టులో స్నేహితులు అడిగారు అనుకోండి, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు అని, జనరల్గా మనమైతే ఏం చెప్తాం? లేదా బా ముందులాగా నువ్వు లేవు, నేను నిన్ను ప్రేమించట్లేదు అని గాను, లేదంటే అవును ప్రేమిస్తున్నాను, నేను నీకు తెలీదా అనో, కానీ నిన్ను ప్రేమిస్తున్నాను నీకు తెలుసు కదా అన్నారు అనుకోండి, ఎట్లుంటుంది, ఎంత బాగుంటుంది. ఎందుకంటే గురువు దగ్గర శిష్యులు కదా వీళ్ళు, గురువు దగ్గర శిష్యులు కదా. అందుకే నీకే తెలుసు ప్రభు అనగానే ప్రభు అన్న మాట ఏంటంటే, అయ్యా నీకు తెలియని విషయం ఏంటంటే, ప్రేమించడం అంటే ఏంటంటే నా గొర్రెలను, నా గొర్రె పిల్లలను మేపు అన్నాడు. మళ్ళీ ఇదే క్వశ్చన్ అడిగాడు. అడిగిన తర్వాత ఏమన్నాడు ఆయన? 16వ వచనంలో చివరి మాట, నా గొర్రెలను కాయు అన్నాడు. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలంటే, దీన్ని చాలాసార్లు చదివాం, నేను కూడా చదివా. ఈరోజు పాఠం కోసం ధ్యానం చేసినప్పుడు దీనిలో నుంచి ఒక మంచి విషయం వచ్చింది. అదేంటంటే, దేవుణ్ణి ప్రేమించడం అంటే, ప్రభువుని ప్రేమించడం అంటే, క్రీస్తుని ప్రేమించడం అంటే అర్థం ఏంటంటే, దేవుడు ఏది ప్రేమిస్తున్నాడో, క్రీస్తు ఏది ప్రేమిస్తున్నాడో దానినే మనం ప్రేమించడం. నోట్ చేసుకోండి, మర్చిపోకండి. మీరు బాగా అర్థం కావడం మాట చెప్తాను. మనము మనల్ని ఎవరైనా ప్రేమిస్తున్నారనుకోండి, వాళ్ళని మనం ప్రేమించాలన్నా లేదా వాళ్ళు మనల్ని ప్రేమిస్తున్నారన్నా ఎప్పుడు కన్ఫర్మ్ చేసుకుంటాం తెలుసా? మనకి ఏదైతే ఇష్టమో అది వాళ్ళు చేయాలి, అంతే. మనకి ఏది ఇష్టమో వాళ్ళు అది చేస్తేనే మనకిష్టం. అవునా కదా? మీరు ఆలోచన చేసుకొని చెప్పండి.
ఫర్ ఎగ్జాంపుల్, ఇంట్లో పనులు చేసుకుంటూ ఉంటే ఆడకూతురు, ఆమెకి ఏది ఇష్టం తెలుసా? ఇంట్లో పని చేస్తున్న ఆడకూతురికి నేను బాగా స్టడీ చేస్తా. ఆ స్టడీ చేసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఆమెకు చేదోడు వాదోడుగా ఏదో ఒక చిన్న పని చేసినా కలిసి ఆమె ఎంతగానో హ్యాపీ ఫీల్ అవుతుంది. అట్ట కాకుండా ఆల్రెడీ పని చేసుకుంటే ఇంకో పని ఇంకొక పని ఇంకొక పని చెప్పారనుకోండి, అప్పుడు చిర్రెత్తుకుపోతారు. అంటే వాళ్ళకి ఇష్టమైనవి ఎప్పుడు మనం చేస్తామో, వాళ్ళకి ఇష్టం ఏంటంటే నా పనిలో నాకు సాయం చేయాలి అనే తత్వం ఉంటుంది వాళ్ళకి, చిన్నదైన పర్లా. ఎప్పుడైతే అలా చేస్తామో మనల్ని బాగా ఇష్టపడతారు వాళ్ళు. లైఫ్ సీక్రెట్లు ఇవన్నీ. యేసు ప్రభు సంఘాన్ని, గొర్రెలను ఎంత ప్రేమించాడట? మంచి కాపరి గొర్రెల కొరకు ప్రాణాన్ని పెడతాడు. వాళ్ళని మేపటం కోసం నిజంగా తన దగ్గరికి చేరినటువంటి శిష్యులైనటువంటి అపోస్తలులకి ఆయన పెట్టిన తిండి ఎంత అద్భుతమైంది అని అంటే, ఎంత శ్రేష్టమైందంటే, ఎంత పుష్టికరమైన మేత అంటే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఏ సంఘములోనూ ఏ బోధకుడు ఏ సేవకుడు అంతగా అందించట్లా వాళ్ళ గొర్రెల కోసం. అఫ్కోర్స్ కొందరు ఉన్నా కూడా వాళ్ళు అందుకోవట్లేదు, వేరే సంగతి పక్కన పెడితే. ప్రభు అందించినట్టుగా అందించట్లేదు. ఎంతగా అందించాడంటే ఇంకా ఏది కోరుకోవాల్సిన అక్కర్లేదు, దేన్ని చూసుకోవాల్సిన పని లేదు అన్నంతగా అందించాడు. ఇప్పుడు మనం ఇంట్లో కావలసినంత దొరికింది అనుకోండి, ఎక్కడ పోయి అడుక్కు తినం, అంతే కదా. ఎక్కడ పోయి అడుక్కు తింటాం ఇంట్లో కావాల్సినంత దొరికితే. అట్లా ప్రభువు దగ్గర దొరికినంత దొరుకుతోంది కనుక ఎక్కడే కానీ దేన్ని కానీ ఆశించడానికి శిష్యులు వెళ్ళలేదు. అంత పచ్చిక గల చోట్లలో ఆయన పుష్టిగా మేపగలిగినటువంటి సమర్థుడు. అందుకే ఏది ఆకర్షించలేకపోయింది వాళ్ళు, ఏది ఆకర్షించలేకపోయింది. కుటుంబం ఆకర్షించలేకపోయింది, లోక సంబంధమైన సుఖ సౌఖ్యాలు భోగభాగ్యాలు ఆకర్షించలేకపోయాయి, డబ్బు ఆకర్షించలేకపోయింది. ఏది కూడా ప్రభువు కంటే ఎక్కువగా, ప్రభువు నుంచి వచ్చేటటువంటి ఆ జీవం కలిగిన మాటల కంటే ఎక్కువగా వాళ్ళు ఆశించలేదు. ఒక గొర్రె పచ్చిక కంటే ఎక్కువ ఏం ఆశించదు కదా. అందుకే యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్లలో. పచ్చిక ఉంది, ప్లస్ నెక్స్ట్ కూడా ఏముందనుకున్నారు? శాంతికరమైన జలములు అన్నాడు. అంటే తినడానికి తిండి ఉంది, తాగడానికి నీళ్లున్నాయి, ఇంకేం కావాలి? ఒక గొర్రెకి ఇంకేం కావాలి? యేసు ప్రభు కూడా జీవజలములను ఇచ్చినటువంటి వాడు, జీవాహారాన్ని ఇచ్చిన వాడు. పచ్చిక మాత్రమే కాదు, లోక సంబంధమైన కాపరి పచ్చికనిస్తే ఈయన జీవాహారాన్ని ఇచ్చాడు. ఆయన మంచి కాపరి. సంఘం కోసం అసలు రాజీ లేనటువంటి ప్రేమ. క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి దానికోసం తన్ను తానే అర్పించుకున్నటువంటి ప్రేమ. అదే ప్రేమ మనము కూడా సంఘము పట్ల ఎప్పుడైతే కలిగి ఉంటామో అదే దేవుణ్ణి ప్రేమించడం అంటే.
ప్రభు ఈ సందర్భం ద్వారా మనకు నేర్పించింది అదే, గుర్తుపెట్టుకోండి. నన్ను ప్రేమిస్తున్నావు అంటే పేతురు నువ్వేం చేయాలంటే నా గొర్రెలను ప్రేమించు, నా గొర్రెలు కాయు, నా గొర్రెలు మేపు అన్నాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? ప్రభుకి అదే ఇష్టం. ప్రభుకి ఏది ఇష్టమో అది మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ప్రభుని ప్రేమిస్తున్నట్టు. అంతేగాని మనం ఎలాంటి వాళ్ళం, ఎట్లా ఉంటామనంటే ఏదో పెదవులతో మనం మంచిగా అనుకోనో లేకపోతే గొప్ప గొప్పది అని అనుకోనో, క్రియల్లో వేరే విధంగా ఉన్నాం అనుకోండి సంఘం పట్ల, అది తప్పనిసరిగా ప్రభువును ప్రేమించనట్లే. ప్లస్ అది వేషధారణ. అది వేషధారణ. మీకు తెలుసో తెలీదో, సంఘం అంటే, సంఘ కార్యాలంటే, సంఘ క్రమం అంటే, సంఘానికి సంబంధించిన అవసరతలంటే వీటి విషయంలో ఎంత తీక్షణంగా ఉంటారో అంత తీక్షణంగా ప్రభువును ప్రేమిస్తున్నట్లు. సంఘానికి వేరుగా ప్రభు లేడు, సంఘానికి వేరుగా దేవుడు లేడు, సంఘానికి వేరుగా నువ్వు నేను ఉండకూడదు, మర్చిపోకండి. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు అంటే సంఘాన్ని ప్రేమించేవాళ్ళు. ఈ సంఘం గురించి, నీకు ఇచ్చిన సహవాసం గురించి, నీకు దేవుడు కలగజేసిన లేకంటే సంబంధంగా ఇచ్చినటువంటి బిడ్డల గురించి నీకు నాకు ఉన్న ఆలోచన ఎంత, తపనెంత? ఇది దేవుణ్ణి ప్రేమించటానికి తూనికలు కొలమానాలు మరవకండి. ఒక మనిషి ప్రపంచమంతా చుట్టొచ్చినా కనీసం చచ్చినప్పుడైనా ఎట్లాగైతే సొంత ఊరికి తీసుకుని వస్తారో శవాన్ని, ఈ ప్రపంచంలో ఎవడెవడు ఎక్కడ తిరిగినటువంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఎప్పటికైనా దిక్కుగా ఉండాల్సింది సంఘమే, మర్చిపోకండి. మనందరికీ దిక్కుగా ఉండాల్సింది సంఘమే. సంఘాన్ని దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడు అనేది చూస్తే ఆయన సంకల్పంలో ఉంది అది. ప్రభు ఎంతగా ప్రేమిస్తున్నాడంటే ప్రాణమే ఇచ్చాడు. పరిశుద్ధాత్మను ఎంత ప్రేమిస్తున్నాడంటే సంఘాల మధ్య తిరుగుతున్నాడు. ఈరోజు మనం ఏం చేస్తున్నాం? మనం ఏం చేస్తాం? దేవుణ్ణి ప్రేమించకపోతే నాకేంటి నష్టం అనుకుంటున్నారేమో. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ఏమవుతుందంటే తెలుసా అండి? ఆయన్ని ప్రేమించే వాళ్ళకి భూమి మీద సమాధానం. చదువుకున్నాం కదా, సర్వోన్నతమైన స్థలములో దేవుడికి మహిమ, ఆయన్ని ప్రేమించే వాళ్ళకి భూమి మీద సమాధానం. అంటే దేవుణ్ణి ప్రేమిస్తే మనిషి జీవితంలో సమాధానం ఉంటుంది. నువ్వు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా, ఎక్కడ దాకా ఎందుకండి, మొట్టమొదటిగా వివాహమైనటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి, పెళ్ళైనటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోండి. మీరు సమాధానంగా ప్రపంచంలో లోకానంతా జయించాలి, ప్రశాంతంగా ఉండాలంటే గుర్తుపెట్టుకోండి, మీ భాగస్వామి నుండి సమాధానం మీకు రావాలి. మీ భాగస్వామి నుండి మీకు సమాధానం ఉండాలి. సమాధానం అంటే అర్థం ఏంటి? మీ అభిప్రాయాన్ని వాళ్ళు గౌరవించాలి, మీరు కోరుకున్నది వాళ్ళు కోరుకోవాలి, మీరు ప్రేమించేదాన్ని వాళ్ళు ప్రేమించాలి. ఇది చాలు. నాకు తెలిసి విజయాలన్నింటిలో కూడా 90% విజయం ఇదే.
90% విజయం ఇదే. నెక్స్ట్ సమాధానం నీ పిల్లల నుంచి నీకు సమాధానం, మన పిల్లల నుంచి మనకు సమాధానం. అంటే వాళ్ళు డాడీ ఏ డెసిషన్ తీసుకున్నా, మమ్మీ ఏ డెసిషన్ తీసుకున్నా ఓకే, తిరిగి ఏముంది ఇక, మా మమ్మీ చెప్తే మా డాడీ చెప్తే తిరిగి ఏముంది అని అంటున్నారు అనుకోండి, అది పెద్ద సమాధానం. ఇంకా మిగిలిన 10%లో 9% అదే. దాని తర్వాత మీరు ఎక్కడైతే సమాజంలోనికి వెళ్తారో, ఎంతమంది పరిచయాలతో ఉండి కలిసి పనిచేస్తారో అక్కడ కూడా సమాధానం. అంటే నువ్వు ఏదైనా కోరుకున్నా, నువ్వేమైనా ఇష్టపడినా, ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక పరిస్థితి ఉంది, పని ఉంది, ఓకే వెళ్ళరా, నో ప్రాబ్లం, మేము చూసుకుంటాం అనే ఎగ్జామ్షన్స్ లాంటివో, లేకపోతే మనం ఏదైతే అనుసరిస్తున్నామో నమ్మకాన్ని వాళ్ళు గౌరవించటం, దానికి వాళ్ళ వంతు సహకారంగా ఏదో ఒక రూపంగా ఉండటం, అది పెద్ద సమాధానం. మిగిలిన 1% అదే. దేవుణ్ణి ప్రేమిస్తేటువంటి వాళ్ళ జీవితాలు మనకి ఎంతమంది అయితే దగ్గరగా ఉంటారో, అంటే వాళ్ళతోనే మనకు మేలో కీడో జరుగుతుందో, వాళ్ళతో మనకు సమాధానం ఉంటే అది పెద్ద విజయం, గొప్ప విజయం. అది మీకు తెలుసు. మనకు కొన్ని కొన్ని సజీవమైన సాక్ష్యాలు ఎలా ఉంటాయంటే, నేను రైల్వే కోడూరులో బస్ స్టేషన్లో ఒక బ్రదర్, ఆయన గడిచిన 30 ఏళ్లుగా కార్పెంటరీ వర్క్లో నంబర్ 1 అంట, ఆ మండలంలోనే నంబర్ 1 కార్పెంటర్ అట అతను. కానీ అతన్ని ఎట్లాంటి స్థితిలో చూశానంటే, ఆయన బతుకున్నప్పుడే కాళ్ళకు పురుగులు పట్టాయి. బస్ స్టేషన్లో, బస్ షెల్టర్లో కాళ్ళకు పురుగులు పట్టాయి. ఏంటి ఈ పరిస్థితి అని చెప్పేసి అప్పుడప్పుడు ఏదో ఒకటి సాయం చేస్తూ చేస్తూ కొంచెం బస్సు రావడం లేట్ అవడాన్ని బట్టి ముచ్చట మొదలు పెడితే, నాకు భార్య ఉంది, ఇద్దరు కొడుకులు ఉన్నారు, ఇద్దరు కూతుర్లు ఉన్నారు, బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, అందరూ ఉన్నారు సార్ అని అన్నాడు. మరి ఇంత ఉంటే నువ్వు ఎందుకు ఇట్లా పరిస్థితిలో ఉన్నావు అంటే, నేను బాగా సంపాదించేంత వరకు నన్ను బాగానే చూసుకుంది మా ఆవిడ, నా కొడుకులు, నా కూతుర్లు అందరూ బాగానే చూసుకున్నారు. ఎప్పుడైతే నాకు పెరాలసిస్ వచ్చిందో, ఆయనకు పెరాలసిస్ వచ్చింది, నన్ను వదిలేశారు, నేను ఇలాంటి స్థితిలోకి వచ్చాను. అంటే ఎటువంటి స్థితిలో ఉన్నా మనతో సమాధానంగా ప్రేమగా ఉన్నటువంటి స్థితి రావాలి. అది ఎవరైనా సరే. నువ్వు సంపాదించేటప్పుడు ఒకలాగా, సంపాదన మానేస్తే ఒకలాగా ఉన్నటువంటి ప్రేమ అది సమాధానం కాదు. ఆ స్థితిలో ఎవరైతే మనల్ని ఆదుకోగలరో, రేపు ఇప్పుడైతే ఏదో గడ్డుకాలం వచ్చి బాగలేకుండా ముందంతా మమ్మల్ని చూసుకున్నది నువ్వే కదా, నేను ఇంకా బాగా జాగ్రత్తగా చూసుకుంటే నువ్వు మరింత శక్తివంతుడు అవుతావు, బలవంతుడు అవుతావు, నీకేంటయ్యా అన్నటువంటి రీతిగా మనల్ని ప్రోత్సహిస్తారు చూసారు, అది సమాధానం అంటే. ఇకపోతే మరి దేవుని ప్రేమించకపోతే ఏమవుద్ది? దేవుణ్ణి ప్రేమించకపోతే ఏమవుతుంది?
దేవుణ్ణి ప్రేమించడం అంటే సంఘాన్ని, సంఘ క్రమాన్ని, సంఘ కార్యక్రమాల్ని, సంఘ పనులను, సంఘంలో ఉన్నటువంటి అక్కర్ల విషయంలో మనం స్పృహ కలిగి ఉండడం అర్థమైపోయింది. దానికి ఎగ్జాంపుల్ కూడా చూసాం. మరి ప్రేమించకపోతే ఏమైపోద్ది అంటే సంఘాన్ని, ఆరాధనలు, బైబిల్ తరగతుల్లో, లేకపోతే సంఘంలో ఉన్న అవసరాల్లో, అక్కర్లలో, కార్యక్రమాల్లో, క్రమాల్లో వేటిని పట్టించుకోకుండా మనకు వీలు కుదిరినప్పుడు చూసుకుందాం, లేనప్పుడు వదిలేద్దాం అనే పరిస్థితి ఉందంటే దేవుణ్ణి ప్రేమించనట్లే. దేవుణ్ణి ప్రేమించకపోతే ఏమవుద్ది? గుర్తుపెట్టుకోండి, క్రొత్త నిబంధనలో 2 చోట్ల మాత్రమే శాపము, శాపగ్రస్తులు అనే మాట ప్రస్తావించబడింది. 2 చోట్ల. ఒకటి గలతీయులకు రాసిన పత్రికలో మొదటి అధ్యాయంలో యేసు పౌలు గారి ద్వారా దేవుడు చెప్పినటువంటి మాట, మేము మీకు ప్రకటించిన సువార్త కాకుండా వేరే సువార్తను ఎవరైనా పరలోకం నుండి తీసుకుని వచ్చారని ఇంకో దేవదూతల ద్వారా చెప్పబడిందని కానీ మా ఎవరైనా చెప్పాడంటే వాడు శాపగ్రస్తుడు అన్నాడు. 8వ వచనమా? గలతీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనంలో ఉంటుంది అన్నమాట. అదొకటైతే రెండవ శాపం ఏంటో తెలుసా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 22వ వచనం చూడండి. అపొస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 22వ వచనంలో, ఎవడైనను ప్రభువును ప్రేమించుకుంటే వాడు శపించబడునుగాక. అంటే ఎవరిని ప్రభువును ప్రేమించకపోతే ఏమవుద్దట? శాపమట. ప్రభువును ప్రేమించకపోతే శాపం అంటే ఏం చేయకపోతే శాపం? ఎవరిని పట్టించుకోకపోతే శాపం? సంఘాన్ని పట్టించుకోకుండా పోతే శాపం. దేవుడు మనకిచ్చిన కుటుంబాన్ని, ఆత్మీయ కుటుంబాన్ని నిర్లక్ష్యం వైఖరితో ఉంటే పాపం. దీంట్లో ఉన్న క్రమాల్లో, పరిస్థితుల్లో, ఏదాల్లో అస్సలు పట్టించుకోకుండా ఉంటే పాపం. మనకు వచ్చినటువంటి సమస్య ఎక్కడో చెప్పమంటారా? ఎన్ని జరుగుతున్నా, ఎన్ని తెలిసినా నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు ఉంటారో చెప్తా, గుర్తుపెట్టుకోండి. దుష్క్రియకు తగినటువంటి శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి నరులు భయము విడిచి హృదయపూర్వకంగా పాపం చేస్తారట. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం దేవుడు చెప్తున్న మాట చూడండి, ఎంత అద్భుతమైన మాట. మనకు కూడా ఇదే ముసలం. ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనం చూడండి. దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలుగకపోవుట చూచి మనుషులు భయము విడిచి హృదయపూర్వకంగా దుష్క్రియలు చేస్తారట. అంటే కరెంటు దగ్గరికి అంత సులభంగా ఎవరైనా ఎందుకు పోరో తెలుసా? కరెంటు ఇన్స్టాల్మెంట్ బేసిస్ మీద కొట్టదు షాకు. ఈరోజు పట్టుకుంటే రేపు కొట్టింది అనుకోండి షాకు, అట్లా జరగదు. పట్టుకున్న వెంటనే రిజల్ట్స్. నిప్పు దగ్గరికి ఎందుకు పోరు ఎవరు? నిప్పు దగ్గరికి ఎందుకు పోరు అంటే పట్టుకున్న వెంటనే దాని ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు మందు తాగుతారు చాలామంది, మద్యం తాగుతారు, సిగరెట్ తాగుతారు, వ్యభిచారం చేస్తారు, ఇలాంటివి చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు వీటన్నిటికంటే ఇంకా భయానకమైంది ఏంటంటే, దేనికోసమైతే దేవుడు విమోచించాడో, ప్రత్యేకపరిచాడో దాని గురించి స్పృహే లేకుండా బతికితే అదే పెద్ద శాపం, మర్చిపోకండి. ఇలాంటి వ్యసనాలకు ఎందుకు అంత సులభంగా మనిషి అడిక్ట్ అయిపోతాడు? కరెంటుకు దూరంగా ఉన్నట్టు ఎందుకు మద్యానికి దూరంగా ఉన్నాడు తెలుసా? మద్యం ఏం చేస్తుంది? వెంటనే చంపేది. తాగిన వెంటనే టప్ మని చచ్చిపోయాడు అనుకోండి ఎవడన్నా, ఒక్క సిప్ ఒక చుక్క నాలుగు మీద పడ్డ వెంటనే ఏదో సైనైడ్ వేసుకుంటే చచ్చిపోతారు చూసారా, అట్ట చచ్చిపోయాడు అనుకోండి. ప్రపంచంలో ఎవడు కూడా ఒరే మద్యపానం తాగొద్దు తాగొద్దు, పోతావు, లివర్ పోద్ది, అది పోద్ది, ఇది పోద్ది, పరువు పోతుంది, ఆ సంపాదన అంతా వెళ్ళిపోద్ది, కుటుంబం రోడ్డున పడుతుంది, బజారు పడుతుంది, నువ్వు తొందరగా చచ్చిపోతావు, ఇవన్నీ ఏవి చెప్పనక్కర్లా, ఇవన్నీ ఏవి చెప్పనక్కర్లా. అంటే మనం ఎప్పుడు మాట వింటాం అనమాట. ఇప్పుడు ఆ రోజు మోషే గారి మీద నేరం మోపుతూ వచ్చారు అన్నయ్య అక్కయ్య. రాగానే దేవుడు కోపం మండుకుంది మోషే గారి యొక్క అన్న మీద, అహరోను మీద, అక్క మిరియాం మీద కోపం మండుకుంటే వెంటనే ఏమైంది? అక్కకు కుష్టి వచ్చింది, అన్నకు బుద్ధి వచ్చింది. అంటే ఇప్పుడు మనకి ఎవరికైనా రావాలనా? వస్తే తప్ప మారమా చెప్పండి? దేవుడు ఇలా తీసుకురావాలంటే పెద్ద మ్యాటర్ ఏం కాదు ఆయనకి. తేడా జరిగితే భార్యాభర్తల్ని ఒకటే రోజు లేపేశాడు. ఏ దేవుడు సంకల్పంలోనైతే దేవుడి సన్నిధిలో పరిశుద్ధ సమక్షంలో జతపరచబడ్డారో అదే రోజు లేపేశాడు అంతే. ముందు ఒకరిని తీసుకెళ్లి లాక్కుపోయి పూడ్చేశారు, తర్వాత భార్యను తీసుకెళ్లి పూడ్చేశారు అంతే. చిత్రం ఏంటి తెలుసండి, వాళ్ళకి ఏమైనా ఆదరణ కొడుకులు కూడా జరిగినట్లేదు బైబిల్లో. ఎందుకు? పెద్ద ఆయన టార్గెట్ చేశాడు. ఏం చేద్దాం? ఒకవేళ ఆదరణ కొడుకులు ఏర్పాటు చేసిన, జ్ఞాపకార్థ కొడుకులు ఏర్పాటు చేసిన ప్రయోజనం ఉండదు. ఎందుకంటే దేవుడు టార్గెట్ చేస్తే ఏంటి పరిస్థితి? అలా తీసేయాలంటే పెద్ద మ్యాటర్ కాదు దేవుడికి. కానీ దేవుని దీర్ఘశాంతము రక్షణార్థమైనదని మరుస్తున్నాం. మర్చిపోకండి, మర్చిపోకండి పిల్లలు. దేవుణ్ణి ప్రేమించని వాళ్ళు శాపగ్రస్తులు. దేవుడి సంఘాన్ని, సహవాసాన్ని, ఇక్కడున్న పరిస్థితుల్ని, క్రమాలను, కార్యక్రమాలను, వేటి విషయంలో మనకు దృష్టి లేకపోతే అదే మనం చేసే పెద్ద పాపం. మనం ఏం దొంగతనాలు చేయక్కర్లేదు, వ్యభిచారాలు చేయక్కర్లేదు, మోసాలు చేయక్కర్లేదు, అబద్ధాలు చెప్పనక్కర్లేదు, టక్కర చేయాల్సిన అవసరం లేదు, ఏం అవసరం లేదు. సంఘాన్ని పట్టించుకోకుండా, సంఘ కార్యక్రమాలను పట్టించుకోకుండా బతికే చాలా అయిపోయింది, శాపగ్రస్తులే. ఎందుకంటే ప్రభువుని ప్రేమించడం అంటే అర్థం ఏంటంట? గొర్రెలు ప్రేమించంటే గొర్రెలు అంటే ఏంటి? సంఘం కాదు. అది గుర్తుపెట్టుకోండి ప్రియులారా. ప్రార్థిద్దాం.